మదన కాముడా మదన కాముడా కాముని కుచెలు కలికులేనేమో మదన కాముడా మదన కాముడా కాముని కుచెలు కలికులేనేమో మదన కాముడా మదన కాముడా జల్లునర కొయ్యి మల్లెలిటువాడో మదన కాముడా మదన కాముడా మామాలున్న గొల్లదని నేను మదన కాముడా మదన కాముడా మామాలింటే మాటలొచ్చు నాకు మదన కాముడా మదన కాముడా జల్లునర కొయ్యి మల్లెలిటువాడో మదన కాముడా మదన కాముడా అత్తాలున్న గొలదని నేను మదన కాముడా మదన కాముడా అత్తాలింటే అందురోయి నన్ను మదన కాముడా మదన కాముడా జల్లునర కొయ్యి మల్లెలిటువాడో మదన కాముడా మదన కాముడా భావాలున్న గొలదని నేను మదన కాముడా మదన కాముడా భావాలింటే బాధలొచ్చు నాకు మదన కాముడా మదన కాముడా జల్లునర కొయ్యి మల్లెలిటువాడో మదన కాముడా మదన కాముడా మర్దులున్న గొల్లదని నేను మదన కాముడా మదన కాముడా మర్దులింటే మాటలొచ్చు నాకు మదన కాముడా మదన కాముడా జల్లునర కొయ్యి మల్లెలిటువాడో మదన కాముడా మదన కాముడా అక్కాలున్న గొల్లదని నేను మదన కాముడా మదన కాముడా జల్లునర కొయ్యి మల్లెలిటువాడో మదన కాముడా మదన కాముడా.